Welcome to MASS T V. Adani group కంపెనీల అవినీతిపై సమగ్ర విచారణ జరపాలని సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు డిమాండ్ చేశారు. ఆదాని గ్రూప్ కంపెనీల అవినీతిపై సంయుక్త పార్లమెంటరీ సమగ్ర విచారణ జరిపి చర్యలు తీసుకుని వెంటనే అరెస్ట్ చేయాలని సీపీఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు తాటిపాక మధు డిమాండ్ చేశారు. మంగళవారం ఉదయం స్థానిక వానుగుడిగూడెంలో నిరసన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అంతకుముందు మదర్ తెరిసా సెంటర్ నుండి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మధు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలపై ఆదాని గ్రూప్ కంపెనీల అవినీతి తప్పిదాల ఆశ్రిత పక్షపాత ధోరణి ప్రోత్సహించడంలో కేంద్ర ప్రభుత్వ పాత్రపై పాలనపై దర్యాప్తు చేయాలని, అందుకోసం సంయుక్త పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేయాలని, మణిపూర్లో హింసాత్మకమైన పరిస్థితులపై పార్లమెంట్లో చర్చించాలని, సాయుధ బలగాల ప్రత్యేక రక్షణ చట్టం ఉపసంహరించుకోవాలన్నారు. అధిక ధరలు అరికట్టాలని, నిరుద్యోగాన్ని నిర్మూలించాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సీపీఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి తోకల ప్రసాద్, పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు పి సత్యనారాయణ, ఏఐవైఎఫ్ నాయకులు సూరిబాబు, వెంకట్, మహిళా సమైక్య నాయకురాలు కుమారి తదితర మహిళలు పాల్గొన్నారు.
నరేంద్ర మోడీ పరిపాలనలో ఈ బడా కార్పొరేట్ వ్యవస్థ ఎలా ఉందో మీరు చూస్తూనే ఉన్నారు. మోడీ ప్రధాని కాకముందు ఈ భారతదేశంలో అదాని అంటే ఎవరికి తెలియదు. టాటా, బిర్లా, అంబానీ తెలుసు. ఒకసారి మోడీ ప్రధాని అయ్యాడు అంతే, తన అక్రమ సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు. ఈ దేశంలో ఉన్న సహజ వనరుల్ని, బొగ్గు కానీ ఇలాంటి అన్నింటిని కూడా స్వాధీనపరుచుకుని ఈ సామ్రాజ్యాన్ని విదేశాలు కూడా చేసుకున్నాడు. ఈ రోజు మీకు తెలుసు, అతను మోడీ చేపడుతున్న అశ్రిత పెట్టుబడిదారు విధానం, అదాని గ్రూప్ చేస్తున్న అవినీతి మీద ఒక జాయింట్ పార్లమెంటరీ కమిటీ విచారణ జరిపిస్తారని గత పది రోజులుగా పార్లమెంట్లో వేడెక్కుతున్నాం. కనీసం నరేంద్ర మోడీ ఏం మాట్లాడతలేదు. అందుకని దీన్ని నిరసనగా భారత communist party C P I demands day అనే పేరుతో దేశవ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా ఆందోళన చేయాలనుకున్నాం. అందుకని ఈరోజు కాకినాడలో సిపిఐ జిల్లా కార్యదర్శి కె బోడకొండ, సహాయ కార్యదర్శి తోకల ప్రసాద్ గారి నాయకత్వంలో ఈరోజు ఈ ప్రదర్శన ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. ఇప్పటికైనా ఒకటే కోరుతున్నాం, నరేంద్ర మోడీ వెనక్కి తగ్గి ఇమీడియట్లీగా అదానిని అరెస్ట్ చేయాలి, పార్లమెంటరీ జాయింట్ కమిటీ విచారణ చేపట్టాలి. అలాగే ఈ పవర్ దాని మీద, ఎందుకంటే అదాని పంచిన అవినీతి దేశవ్యాప్తంగా రెండు వేల ఏడు వందల కోట్లయితే ఓన్లీ ఏపీకే పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారంటే అర్థం చేసుకునేది ఎవరికి వచ్చిందో. అందుకనే దోషులను అందరిని అరెస్ట్ చేయాలి, లేకపోతే మాత్రం ఈ ఉద్యమాన్ని మరింత ముందు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.